వేమన పద్యములు మనం చదువుకుంటున్నాము. ఇప్పుడు అన్నదానం గురించి, దాని గొప్పదనం గురించి శ్రీ యోగి వేమన గారు ఈ విధముగా చెప్పడం జరిగింది. ఆ పద్యాన్ని ఇప్పుడు మనము చదువుకుంటాము. అన్నమునకునంటు అయిన ఆత్మకునంటు యాత్మను పెనుగొన్న ఎన్నమంటు యాత్మశుద్ధి ఎన్నమన్న శుద్ధియునాత్మ మిన్ను మన్ను మార్కి మెరయువేమా. తాత్పర్యము: అన్నం అంటు కాదు, ఆత్మ అంటు కాదు. అన్నం అంటుదైతే ఆత్మ కూడా అంటుదే అగును కదా. అన్నశుద్ధి ఆత్మశుద్ధి ఒక్కటియే. మిన్ను మన్నును అన్నం ఆత్మ ఈ రెండూ ఉంటాయి. అన్నమిడుట కన్న నధిక దానంబులు చెన్ని చేయనేమి ఎన్నబోరు ఎన్నమెన్న జీవనాధారమౌనయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం ఏమంటే అన్నదానం మహాపుణ్యఫలప్రదం, అన్నమే జీవనాధారమని గమనింపుము. తర్వాత పద్యము. అన్నము తినువేల నాత్మరుచుల గోరు, అన్నము తినువేలన్ ఆత్మ రుచుల గోరుటదియు నాల్క సెప్పనడుగు మనసు ఆత్మకు తృణమైన నయ్యయ్యో ఎనరాదు విశ్వదాభిరామ వినురవేమా. అన్నము తినేవేళ నాలిక రుచులు కోరును, మనసు తృప్తి చెందునట్లు భోజనము చేయవలెను. అన్నం పొట్టలో ప్రవేశించిన తర్వాత ఆత్మ ఏ రుచులను కోరకూడదు.